Facebook లో మన ప్రొఫైల్ని ఎవరు విజిట్ చేశారో చూడొచ్చు అంటూ ఎన్నో రకాల నకిలీ applications మనకి చలామణి అవుతూ ఉన్నాయి. ఉదాహరణకి ఇప్పుడు నేను అప్లికేషన్ ఎలా పనిచేస్తుంది, ఇలాంటి వాటిని ఎందుకు నమ్మకూడదు అన్న దాన్ని ప్రాక్టికల్గా డెమాన్స్ట్రేట్ చేస్తాను. ఇక్కడ for example Sridhar demo Sierra Sridhar అని చెప్పేసి నేను ఒక పర్టిక్యులర్ డెమాన్స్ట్రేషన్ పర్పస్ కోసం ఒక ఐడిని క్రియేట్ చేస్తున్నాను. సో ఈ ఐడి ద్వారా profile visits సంబంధించి ఒక అప్లికేషన్ని ఇన్స్టాల్ చేయడానికి ట్రై చేస్తున్నాను. చూడండి, profile visits సంబంధించి ఒక అప్లికేషన్. సో ఈ అప్లికేషన్ అనే దాన్ని క్లిక్ చేస్తే కనుక HTTPS ప్రోటోకాల్తో ఉంది. ఇది వేరే చోట రీడైరెక్ట్ అయి ఉంది. గో టు అప్లికేషన్ అనే దాన్ని క్లిక్ చేస్తే ఇప్పుడు this application will receive your basic info, your photos అని చెప్పేసి చూపిస్తూ ఉంది. సో అలాగే ఈ అప్లికేషన్ మన తరఫున పోస్టింగ్ కూడా చేస్తుంది. Who can post this application makes for you on your Facebook timeline అని చెప్పేసి అంటుంది. సో ఇక్కడ యాక్చువల్గా ఇది ఈ అప్లికేషన్ మన తరఫున చేసే పోస్టుల్ని ఎవరు చూడాలో ఇక్కడ మనం సెట్ చేయొచ్చు. కానీ దీన్ని ఎవరు పట్టించుకోరు. పట్టించుకోకుండా సింపుల్గా ఇది పబ్లిక్ అనే ఉంటుంది. గో టు అప్లికేషన్ అనే బటన్ ప్రెస్ చేస్తారు. ప్రెస్ చేస్తే ఇక్కడ పోస్ట్ ఆన్ your behalf అని ఇది ఈ అప్లికేషన్ మన తరఫున ఏమేమి పోస్ట్ చేస్తుందో చూపిస్తుంది. ఇది స్టేటస్ అప్డేట్స్ని పోస్ట్ చేస్తుంది, ఫోటోలు పోస్ట్ చేస్తుంది, ఇంకా ఏదైనా పోస్ట్ చేసే పర్మిషన్స్ మనం దీనికి మనకు తెలియకుండా గ్రాంట్ చేస్తున్నాము. అలాగే access post in your news feed అంటే మన న్యూస్ ఫీడ్లో ఉన్న పోస్టులను కూడా ఇది చూడగలుగుతుంది. సింపుల్గా చాలామంది మన ప్రొఫైల్ని విజిట్ చేస్తుంది ఎవరో తెలుసుకోవచ్చు అన్న ఉద్దేశంతో సింపుల్గా ఎలో అనే బటన్ ప్రెస్ చేస్తారు. సో మనం కూడా ఎలో అనే బటన్ ప్రెస్ చేసి ఏం జరుగుతుందో చూద్దాం. సో సింపుల్గా ఎలో అనే బటన్ ప్రెస్ చేసిన వెంటనే లైక్ కొట్టమని చెబుతూ ఉంది. సో సింపుల్గా మనం లైక్ బటన్ ప్రెస్ చేస్తే కనుక ఇదంతా మనకి ఐ ఫ్రేమ్లో వచ్చింది. లైక్ అనే బటన్ ప్రెస్ చేస్తే కనుక ఒక పోస్ట్ని చేయమని చెప్పేసి అంటా ఉంది, పోస్ట్ Facebook. సో సింపుల్గా ప్రెస్ చేస్తున్నాను. సో నా తరఫున ఒక పోస్ట్ అనేది పబ్లిష్ అయింది. ఇక్కడ సెకండ్ స్టెప్లో సీ your statistics అని చెప్పేసి చూపిస్తుంది. క్రియేటింగ్ టాప్ visitors అని చూపిస్తూ ఉంది. వాస్తవానికి ఇది చూపించే విజిట్స్ అన్ని ఫేక్ విజిట్స్. సో మీరు అసలు వీటిని ఎట్టి పరిస్థితుల్లో నమ్మకూడదు. ఈ విజిట్స్ అనేది 100% ఫేక్. సో అది తిరుగుతూనే ఉంది, మనకి ఎలాంటి రిజల్ట్ చూపించలేదు. ఇప్పుడు మనం వెనక్కి వచ్చేసి మన Facebook అకౌంట్లో చూస్తే కనుక facebook.com అనే సైట్కి వెళ్ళేసి మనం చూస్తే కనుక శ్రీధర్ డెమో సెరా శ్రీధర్ అనే పర్సన్ Facebook ప్రొఫైల్లో ఒక పర్టికులర్ అప్లికేషన్ లైక్ చేశారని చెప్పేసి అని మెసేజ్ కనపడుతూ ఉంది. ఆటోమేటిక్గా ఒకవేళ అది గ్రాఫ్ క్రియేట్ చేసి ఉంటే కనుక గ్రాఫ్ కూడా చూపిస్తూ ఉంటుంది. టాప్ visitors అని చెప్పేసి అని ఇంతకుముందు ఏదైతే profile visits ఉందో దాని రిజల్ట్ వచ్చింది చూడండి. వాస్తవానికి ఇది ఫేక్ రిజల్ట్, దీన్ని ఎట్టి పరిస్థితుల్లో నమ్మొద్దు. ఒకవేళ మీరు కనుక నమ్మి వాటిని ఇన్స్టాల్ చేసి ఉంటే కనుక అకౌంట్ సెట్టింగ్స్ అనే దాంట్లో Applications అనే దానికి వెళ్ళేసి ఫైండ్ friends అని చెప్పేసి అనేది ఏదైతే ఉందో దాన్ని క్లిక్ చేసి రిమూవ్ అప్లికేషన్ అనే దాన్ని క్లిక్ చేయండి. ఇమ్మీడియట్లీగా మీరు దాన్ని టిక్ పెట్టేసి రిమూవ్ ప్రెస్ చేయకపోతే కనుక అనవసరమైన రిస్కుల్లో పడే అవకాశం అనేది ఉంటుంది. Thank you very much for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ friends కూడా షేర్ చేయగలరు.